రోజు అయితే మనం శ్రీదేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు స్పెషల్ వీడియో ఏంటంటే కాటన్ శారీస్ అండి. ఇదిగోండి ఎంత కలెక్షన్ ఉంది చూడండి, ఫుల్ కలెక్షన్ ఉంది, చాలా ఉన్నాయండి కలెక్షన్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అన్నీ చాలా బాగున్నాయి. అండ్ నేను వేసుకున్నాను కదండి చూడండి, మీకు ఏంటంటే ఒక శారీ ఓపెన్ చేసి చూపించాలి కాబట్టి ఇదిగోండి నేనైతే వైట్ వేసుకున్నాను. నాకు ఈ వైట్ మీద ఈ ప్రింట్స్ ఇవన్నీ నచ్చినాయి. మోస్ట్లీ ఫుల్ వాయిల్ శారీస్లో వచ్చే ప్రింట్స్ అన్ని దీంట్లో వచ్చినాయండి. శారీ చూడండి ఎంత బాగుందో, చిన్న డిజైన్, లీవ్స్ డిజైన్ వచ్చేసి బార్డర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు. అండ్ ఇంకోటి ఏంటంటే వీటిల్లో అయితే బ్లౌజులు రావండి, ఓన్లీ శారీస్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 500 అండి. మీరు సింగిల్ శారీ తీసుకుంటే 500కి వస్తుంది. అదే మీరు ఎనీ 5 శారీస్ తీసుకుంటే మీకు 2000కి వస్తాయండి. 5 శారీస్ 2000కి వస్తాయి. అంటే మీకు ఆల్మోస్ట్ 100 రూపీస్ తగ్గిపోయినట్టే ఒక్కొక్క శారీ మీద. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం 500 పడుతుందండి. అసలు ఎన్ని డిజైన్స్, ఎంత కలెక్షన్, ఎన్ని అసలు వైట్లో కూడా అండి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయి. చిన్న డిజైన్ చూడండి, ఇది వచ్చేసి హాఫ్ వైట్ ఎంత బాగుందో చూడండి. అండ్ ఇది వచ్చేసి వైట్లోనే బ్లూ డిజైన్ చేంజ్ అయింది చూడండి. నేను వేసుకున్న శారీకి దీనికి డిజైన్ చేంజ్ అయింది, ఇది ఒక డిజైన్ వచ్చింది. అండ్ వైటే కాకుండా పోచంపల్లి అండి, ఇక్కత్లో చూడండి ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇది వచ్చేసి ఇక్కత్, ఇదిగోండి ఇది ఒక డిజైను. ఇది వచ్చేసి చిన్న ఫ్లవర్స్ డిజైన్. ఇది అగైన్ ఇక్కత్. ఇక్కత్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న ప్రింట్ వచ్చింది. అండ్ ఈ పింక్ కూడా చూడండి. సో చూసారు కదండి, ఇది వచ్చేసి ఫుల్ వీడియోలో మనం డీటెయిల్గా శారీస్ అన్నీ కూడా చూపిస్తూ ఉంటామండి. మీకు ఏదన్నా శారీ నచ్చితే కనుక ఫుల్ వీడియో చూసి వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, మనం వీడియో పెట్టినా మీరు 4 డేస్, 5 డేస్, 3 డేస్ తర్వాత అయితే చాలామంది మెసేజ్ చేస్తున్నారండి. వీలైనంత తొందరగా అయితే స్టాక్ సోల్డ్ అవుట్ అయిపోతుంది. వీడియో పెట్టిన మనం 1 or 2 days లోపల స్టాక్ అంతా అయిపోతుందండి. సో వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫుల్ వీడియో అయితే వాచ్ చేసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి.